నామమున వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా శుభములు తెలియజేసుకుంటా ఉన్నానండి. ఈ విధంగా వీడియో ద్వారా మేము కలుసుకుంటున్నందుకు దేవునికి నేను ఎంతో వందనాలు. దేవుని రాకడ సమీపంగా ఉంది, నువ్వు సిద్ధంగా ఉన్నావా? సిద్ధపడకపోతే నువ్వు ఇప్పుడే సిద్ధపడు. దేవుని వాక్యంలో తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయం రెండో వచనంలో ఒక మాట రాయబడింది, ప్రతి సత్కార్యమునందు నువ్వు సత్కార్యం చేయుటకు నువ్వు సిద్ధంగా ఉండాలి. మంచి పని చేయడానికి నువ్వు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి. దేవుడు నీ నుండి ఇదే కోరుతా ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనం నుంచి మనం చూస్తే యేసు ప్రభు స్వయాన్ని మాటలు చెప్తా ఉన్నాడు. నేను చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే ముప్పై ఐదో వచనంలో ఇరవై ఐదు ముప్పై ఐదు, నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, నేను దిగంబరినేంటిని, నాకు వస్త్రములు ఇచ్చినారు, అలాగున నేను దప్పికొంటిని, మీరు నాకు దాహం ఇచ్చినారు. దీని అర్థం ఏంటంటే వాళ్ళంతా ఉన్నారు, ప్రభు ఇవన్నీ మేమెప్పుడు చేసినామంటే ఈ అల్పులైన ఈ నా సహోదరులలో ఒకరికి మీరు చేసినారు కనుక నాకు కూడా చేసినట్లే. కనుక ఈ లోకంలో చాలామంది దప్పికొన్న వాళ్ళు ఉంటారు, వారికి మంచినీళ్ళు ఇవ్వాలి. అంటే వాళ్ళు ఏ కరలున్నారో తెలుసుకుని వాళ్ళ యొక్క కష్టంలో కూడా మనం కూడా పాలు పొంది వారికి చేయూతనిచ్చి వాళ్ళను వాళ్ళను మనము చేయూతనివ్వాలి. అంతేగాని వాళ్ళకి ఏదైనా అవసరం ఉన్నప్పుడు మేము హెల్ప్ చేయం అని మనం చెప్పకూడదు. అలాగే చాలామంది రోగస్తులు ఉంటున్నారు, వారిని పరామర్శించాలా, వారి కొరకు ప్రార్థన చేయాలా, దేవుని ప్రేమను వారికి వెల్లడిపరచాలి. అలాగే బట్టలేని వాళ్ళు చాలామంది దిగంబరులుగా ఈ లోకంలో ఉన్నారు. వారి స్థితి చాలా దిగంబరమైనటువంటి స్థితిలో ఉంది. అలాంటి వారి విషయంలో కూడా మనం శ్రద్ధ కలిగి వారిని పరామర్శించాలా. వారికి ప్రభు మనపై ఎలాంటి ప్రేమ చూపినాడో మనం కూడా అలాంటి ప్రేమ వారిపై చూపాలి. ప్రభు మనపై ఎంత ప్రేమ చూపినాడండి, ఎంత దౌర్భాగ్యులము, ఎందుకు పనికిరాని వారము, అలాంటి మనల్ని మంటి పురుగుల వంటి వారము, అలాంటి మనల్ని యేసు ప్రభు ప్రేమించి ఆయన మన కొరకు ఈ లోకానికి దిగి వచ్చినాడు. భక్తుడుగా దిగి వచ్చినాడు, దీనుడుగా దిగి వచ్చినాడు. మనుష్య రూపం మనుష్య పులుకగా పుట్టి దాసుని స్వరూపం నీ కొరకు నా కొరకు ఆయన ధరించుకున్నాడు. మనందరి పాపములు ఆయన సిలువలో మోసినాడు. లోక పాపములు మోసుకొని పోచున్న దేవుని గొర్రె పిల్లగా యేసు ప్రభుగా ఆయన ఈ లోకంలో అవతరించినాడు. మనందరినీ కూడా ఆ పాపం నుంచి విడిపించాలనేది దేవుని యొక్క నిత్యమైనటువంటి సంకల్పం. అందుకొరకు యేసు ప్రభు నీ పాప భారాన్ని ఆయన భరించినాడు. మన భారాన్ని మనం భరించలేమండి. చాలాసార్లు అంటూ ఉంటాం, ఈ భారం భరించలేనబ్బా, నేను చనిపోతే బాగుండు అనుకుంటాం. అయితే నీ భారం భరించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. నీ భారం ఆయన మీద మోపు. నీ కొరకు ఆయన సిలువలో వేలాడినాడు. ఆకాశం భూమికి మధ్యలో నీ కొరకు సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచినాడు. నీ పాపం ఒప్పుకుంటే యేసు ప్రభు క్షమిస్తాడు, నీకు నిత్య జీవం ఇస్తాడు, నీకు సంతోషం ఇస్తాడు, నీకు ఆనందం ఇస్తాడు. ఒకవేళ నువ్వు ఇంకా రక్షణ పొందకపోతే ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. కనుక ప్రభు సన్నిధి కనబడడానికి నువ్వు సిద్ధపడు, ప్రతి సత్కారం చేయడానికి నువ్వు సిద్ధపడు. ఓ సహోదరి సహోదరుడా, దేవుడు వచ్చే వేళ అయింది, ఇంకా నిద్రపోతూ ఉంటావా? ప్రభు కొరకు సిద్ధపడవా? ఈ మాటలు వింటున్నా నీవు ఇప్పుడే ప్రభు కొరకు సిద్ధపడు. ఆయన వచ్చినప్పుడు నువ్వు ఎత్తబడే గుంపులో నువ్వు ఉండాలనేదే దేవుని యొక్క సంకల్పం. అలాగ నువ్వు ఉండుటకు ప్రభు నీకు సహాయం చేయనుగాక. దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. Praise the Lord.